మా మమ్మీ షూటింగ్కి వెళ్తే మా డాడీ పాడే పాటలు చూడండి అసలు.
అటు బొమ్మకు వేడి నీళ్ళు ఉన్నాయి. స్టవ్ చూడు ఎట్లుందో.
ఇందాక స్టవ్ అని వాటర్ can ఇది పెడుతున్నారు.
అనంద్ తడిచింది అనంద్ చెయ్యి. అమ్మో ఒక్క నిమిషం ఆఫ్ చేయను. అలా అది మీ మమ్మీ ఆర్డర్ వేసిపోయింది, దోసకాయ టమాటా కూర నీళ్లు పోయకుండా చిక్కగా చేయండి అని. కన్నెర్రగా అయింది. తొందర తొందర చేసేసి నేను డబ్బింగ్కి వెళ్ళి నేను అనను వెళ్ళిపోతున్నాం ఖమ్మం. We are going. Sunitha వాళ్ళకి అన్నం అను కూర వండేసి వెళ్ళిపోతా. నచ్చి అదేంది ఇంకా వాళ్ళు లేదు వెనక్కి కదా ఉండాలి ఇంకా.
అంతే అవుతుంది.
అవునా, ఒక టైం పడలేదేందో అని. మమ్మీ నువ్వు అంత దగ్గర రామాక, జూమ్ పెట్టుకో కావాలంటే. నూనె ప్యాకెట్ అయిపోయిందా ఏంది? ఇంకోటి ఉందా?
అదే.
నూనె కొంచెం వేడెక్కగానే దూరం జరుగు మమ్మీ, నువ్వు దూరం జరుగు. త్రీ ఎగ్స్ పెట్టుకో కావాలంటే. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, దోసకాయ ముక్కలు ప పుల్లగా భలే ఉన్నాయి, పొట్టు తీయలేదు. పప్పు దోసకాయలు ఇవి, కూర కూడా ఉండొచ్చు. అంటే మా దగ్గర రెండు రకాలు ఉంటాయి. కూర దోసకాయ అంటే ఏమో పైన గీతలు ఉంటుంది, గట్టి అది వేరు ఉంటుంది. కొంచెం తాలింపు గింజలు కొంచెం చాలు. టమాటా ముక్కలు కొయ్యాలి ఇక కడుక్కొని. దోసకాయ ముక్కలు వేసాక చూపిస్తా. ఉల్లిగడ్డలు మగ్గాయి కదా, అందులో పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని దూరం జరుగు అన్న మమ్మీ. దోసకాయ ముక్కలు వేస్తున్నాను.
అమ్మకి దోసకాయ టమాటా, ఆలుగడ్డ టమాటా నీళ్లు పోయకుండా దగ్గరగా వండుతాం కదా, బాగా ఇష్టం. యోధకేమో నీళ్లు పోసి వండాలి, నూనె ఎక్కువ ఉండద్దు, నీళ్లు బాగా.
సముద్రం ఉండాలి కూరలో.
ఇద్దరు ఆపోజిట్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ. నేను ఆనంద్ ఉంటే యోధా ఉంటే వేరు. మళ్ళీ ఆనంద్ కూడా ఇట్లనే కావాలి, అమ్మ వాళ్ళ అమ్మలాగా కదా. నీకేది ఇష్టమా? నాన్న అమ్మలాగా టేస్ట్ ఇష్టమా, నాన్నలాగా ఇష్టమా?
ఫ్రైలు ఇష్టం.
ఫ్రైలు అంటే అమ్మ. యూ అమ్మ, యూ అమ్మ గర్ల్.
కట్ చేయండి టమాటోస్.
నిన్న నేను అల్లం అని ఉల్లిపాయలు తెప్పించి ఆడబెట్టాను.
అగ్గోండి అగ్గోండి పింక్ కవర్.
ఫస్ట్ టమాటాలు కడిగాను కదా, కట్ చేసుకుంటా. కడిగానా మర్చిపోయా.
కడగలే.
గిన్నెలు దీంట్లో కాదు. సాయి అంటే అమ్మ నాలుగు గిన్నెలకి. అమ్మయ్య. ఆనంద్ టిఫినా? టిఫిన్ టిఫిన్ టిఫిన్
వద్దు,
టిఫిన్ అంటే
అత్త వాళ్ళ ఇంట్లో చేస్తా,
అమ్మో, మనం పోయి తినేసరికి లేట్ అవుతుంది.
లంచ్ చేస్తా డైరెక్ట్.
ఉప్పు
గాలి.
చిరుగాలి. ఆల్రెడీ మటన్ తినొచ్చు కదా ఇంట్లో,
ఈరోజు సాటర్డే. డాడీ మీకు ఉట్టి టమాటా అయితే ఏంటో ఇష్టమా?
నీకు ఇష్టం కదా.
ఫుల్.
ఏది కావాలి ఇంట్లో
ఏదొద్దు చెప్తే ఏది కావాలని అడిగేస్తారు.
అంటే నువ్వు తింటావేమో ఇప్పుడు అందుకే అడిగావేమో అనుకున్నాను.
అనుకోకూడదు అట్లా, తప్పు.
టమాటాలు కట్ చేసి ఏం చూపిస్తా. మీ ఇంట్లో మగవాళ్ళు వంట చేయరా అండి? వంట చేయరా? ఇక్కడ కామెంట్ పెట్టడం కుదరట్లేదని ఎక్కడ కామెంట్ వేలవుతుందో అక్కడికి వచ్చి పెడుతున్నారు. చాతకాని మీద వాళ్ళలాగా వంటలు చేస్తావు, ఎన్నిసార్లు చెప్పినా అదే మాట అంటున్నారు, నీకు ఇంకేం పని లేదా అని.
నా పెళ్ళం పిల్లలకి వండి పెట్టడంలో ఉన్న హాయి నాకు దేంట్లో లేదు. I'm very happy about that. ఓకేనండి. వాళ్ళకి చెప్పట్లేదు, భార్యా పిల్లలతో గడిపే అవకాశం అందరికీ వస్తుందా? రాదు. పొద్దుస్తమానం డ్యూటీకి వెళ్ళి పాపం వాళ్ళు వాళ్ళ గడపాలని ఉన్నా కొందరు భర్తలకి గడపలేని పరిస్థితి. కొంత కొందరికేమో అసలు ఇష్టం ఉండదు. సో కొందరికి ఎంత ఫ్యామిలీని చూసుకోవాలనుకున్నా పాపం టైం ఉండదు. సో ఆ విషయంలో నేను చాలా లక్కీ అని నేను ఫీల్ అవుతాను. ఓకేనండి. నేను చిన్న వయసులోనే నా ఫ్యామిలీకి, అంటే ఇంటర్లోనే నేను మా ఫ్యామిలీకి దూరం అయ్యాను. అంటే లైక్ హైదరాబాద్కి వచ్చేసి ఎంతో క్లోజ్గా ఉండే నా ఫ్యామిలీ. నేను చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ లేకపోతే ఉండకపోయేవాడిని. మా అమ్మమ్మ ఉండాలి పక్కన. అమ్మమ్మ అంటే బాగా ఇది ఉండేది. అలాంటిది అమ్మమ్మను వదిలిపెట్టి హైదరాబాద్కి వచ్చేసా. నా ఫ్యామిలీ అందరికీ దూరం ఉన్నా. సో అందుకే నాకు ఫ్యామిలీ అంటే ప్రాణం, పిచ్చి, అంతే. ఇంకా అది మీరు ఏమన్నా అనుకోండి, అందరికీ ఇష్టం ఉండొచ్చు, కుదరకపోవచ్చు, నాకు కుదురుతుంది, అంతే తేడా ఏముంది ఇంట్లో.
మమ్మీ వాళ్ళు మండే నైట్ కల్లా రిటర్న్ అవుతారా ఖమ్మంకి?
సండే నైట్కి వచ్చేస్తారు.
అంటే రేపు నైట్.
ఇప్పుడు అననే వస్తే వస్తుంది రాతో, లేకపోతే రాదని అనుకుంటుంది, కానీ తీసుకెళ్తాను. ఎందుకంటే బయటప్పుడు వాళ్ళు బస్సులో వెంబడే వచ్చేస్తారు వీళ్ళు, మళ్ళీ మేము వెళ్ళేటప్పుడు అందరం కార్లో వెళ్ళిపోతాము. అందుకని చెప్పేసి టమాటా ముక్కలు వేస్తున్నాను అండి.
దీనిలో దోసకాయలు కనిపించవు టమాటాలు వేస్తే.
గట్టిగా ఉండాలి, నిలువ ఉండాలి కాబట్టి మూత పెట్టుకోకుండా మగ్గిస్తాను. సాల్ట్ వేస్తున్నానండి,
కొంచెం వేయండి సాల్ట్, మళ్ళీ
ఎక్కువ తినదు,
కారం One tea spoon.
చాలు. కొంచెం పచ్చిమిరపకాయలు వేసాను, కొంచెం ధనియాల పౌడర్ వేద్దాం.
<laughs> అది
అమ్మకి ధనియాల పౌడర్ వేస్తే ఇష్టం, ఎల్లిపాయలు ధనియాల పౌడర్
అవును, అదేంటి ఆ ఫ్లేవర్ వచ్చిందంటే ఏదో నాన్ వెజ్ తిన్న ఫ్లేవర్.
ఫం ఫంక్షన్ ఫంక్షన్ ఫ్లేవర్ వస్తుంది అంటది.
నాకు నాన్ వెజ్ తిన్న ఫ్లేవర్ వచ్చింది నాకే.
ఎవరికి? కొత్తిమీర. నా సీన్ గారు ఇంతే వేస్తాడు కొత్తిమీర. కాదండి, నేను సీన్ వాళ్ళ దాంట్లోకి వెళ్ళి సీన్ వాళ్ళ దాంట్లోకి వెళ్ళి
వాళ్ళ
వీడియోలో చందన్నే రాలేదా అన్న తమ్ముడు తమ్ముడు అంటారు కదా అని చెప్పారు. మా పెదనాన్న చనిపోతే మా పొయ్యి మా పెదనాన్న చనిపోయిన శవాన్ని చూస్తుంటే అసలు నాకు కళ్ళల్లో అసలు మా నాన్న గుర్తొచ్చి ఒక్కసారిగా అసలు ఎలాగో అయిపోయా నేను మనిషిని. అర్థమైందండి? అలాంటి పోయి సెల్ఫీ దిగి స్టేటస్లో పెడతారండి, లేకపోతే వీడియోలో తీసి పెట్టాలా? మీ అన్నయ్య రాలేదా, పెద్ద తమ్ముడు తమ్ముడు అంటారు కదా అంటే అసలు ఏం మాటలు.
మీరు ఆ పరిస్థితిలో ఉంటే మీకు తెలుస్తుంది.
ఎవ ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నా కూడా తెలుసుకోకుండా కామెంట్ పెడుతున్నారు. ఎవరు బాగు ఎవరు ఏమన్నా తెలిసినా వాడికి నాకు తెలుసు. ఎవరు ఎలా సీనుగాడు బాగుపడాలని నేను ఎంత తహ తహలాడుతూ తాపత్రయపడతానో మా తమ్ముడికి నాకే తెలుస్తుంది. ఓకే, అందరికీ తెలియాల్సిన అవసరం లేదనుకోండి, కొంచెం మగ్గనిద్దాం. చూపించు.
ఇంత కొత్తిమీర వేస్తే అది మొత్తం పోయింది లోపలికి.
ఓకే అండి, అయిపోయింది. మా అన్నను కూడా తినేస్తుంది ఇప్పుడు ఇక. ఓకేనండి, thank you so much.